telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
కాలం మారుతున్న కొద్దీ వివాహ వ్యవస్థలో ఎవ్వరూ ఊహించని మార్పులు సంభవిస్తున్నాయి. పరిస్థితుల ప్రభావం కావచ్చు, స్వేచ్ఛగా జీవించాలనే నిర్ణయం కావచ్చు, ఆలుమొగల మధ్య తలెత్తిన వివాదం, విభేదాలు కావచ్చు. ఇలా కారణం ఏదైనా ఆఖరికి విడాకులే పరిష్కారం అన్నట్లుగా భావిస్తున్నారు చాలా మంది. మరీ ముఖ్యంగా సినిమా తారలు, సెలబ్రిటీలే ఎక్కువగా విడాకులు తీసుకుంటున్న పరిస్థితి. ఇటు టాలీవుడ్ నుంచి మొదలు అటు బాలీవుడ్ వరకు ఏ చిత్ర పరిశ్రమ తీసుకున్నా కొందరు హీరో హీరోయిన్లు పెళ్లైన కొన్నేళ్ల కాలానికే కలిసి జీవించలేము అనే నిర్ణయానికి వచ్చేస్తున్నారు. మొత్తానికి విడాకుల కోసం కోర్టు మెట్లెక్కి లీగల్ గా విడిపోతున్నారు. ఇలా డివోర్స్ తీసుకున్న నటీనటులు ఎందరో ఉన్నారనేది కాదనలేని సత్యం. అయితే ఈ కోవలోకి హీరోయిన్స్ కలర్స్ స్వాతి కూడా చేరబోతున్నారనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతోంది. అవును, కలర్స్ స్వాతి తన భర్తతో విడాకులకి సిద్ధమయ్యారనే వార్తలైతే ప్రజెంట్ బాగా వినిపిస్తున్నాయి. ఇంతకు నిజంగానే కలర్స్ స్వాతి విడాకులు తీసుకుంటున్నారా, లేదంటే ఇవన్నీ పుకార్లు మాత్రమేనా? అసలేం జరుగుతోంది? గతంలో ఓ టీవీ ఛానల్లో ప్రసారమైన కలర్స్ అనే ప్రోగ్రాం ద్వారా వ్యాఖ్యాతగా మంచి గుర్తింపు తెచ్చుకుంది స్వాతి. ఈ కార్యక్రమం ద్వారానే ఆమెకు కలర్స్ స్వాతి అనే పేరొచ్చింది. ఆ తర్వాత telugu, తమిళ్, మలయాళ వంటి భాషల్లో అనేక సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన డేంజర్ సినిమాతో ఈ హీరోయిన్ అరంగేట్రం చేశారు. ఆ తర్వాత 2008లో ఆమె నటించిన అష్టాచమ్మ చిత్రం భారీ విజయం సాధించడంతో ఈ అమ్మడుకు మంచి నటిగా పేరు రావడంతో పాటు అనేక అవకాశాలు తన్నుకుంటూ వచ్చాయి. ఇక విషయానికి వస్తే కలర్స్ స్వాతి తన బాయ్ ఫ్రెండ్ అయిన వికాస్ వాసును 2018 ఆగస్టు 30న వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. పెళ్లైన చాలా కాలం పాటు వీళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారు. కానీ ఇటీవల ఈ హీరోయిన్ తన భర్త వికాస్తో దిగిన ఫోటోలను సోషల్ మీడియా నుంచి తొలగించారట. ఇదిగో ఇక్కడే ఆమె విడాకులు తీసుకుంటున్నానని ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చిందని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి స్వాతి తన భర్తతో విడాకులు తీసుకోబోతోందని, అందుకోసమే ఫోటోలను డిలీట్ చేసిందని ప్రచారం జరుగుతోంది. ఇక్కడ మరో విషయం కూడా చెప్పుకోవాలి. కలర్స్ స్వాతి విడాకుల అంశం తెర మీదకు రావటం అనేది ఇప్పుడేం కొత్తేం కాదు. గతంలో ఆమె నటించిన మంత్ ఆఫ్ మధు ప్రమోషన్ సమయంలోనూ ఇలాంటి రూమర్సే వచ్చాయి. కానీ అప్పట్లో దీనిపై స్పందించేందుకు స్వాతి నిరాకరించారు. ఇక ఇటీవల తన భర్త వికాస్ ఫోటోలు డిలీట్ చేయడంతో మరోసారి ఆమె విడాకుల అంశం తెర మీదకు వచ్చింది. మరి నిజంగానే కలర్స్ స్వాతి విడాకులు తీసుకుంటున్నారా, లేదంటే ఇవన్నీ పుకార్లేనా తెలియాల్సి ఉంది. మరి వస్తున్న ఈ రూమర్స్ పై ఈ హీరోయిన్ స్పందిస్తుందా లేదా అనేది చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.